మత నిరసన ఎనిమిది. తనకు తా దోచదగ్నియు గనుగొననాశ్రయము లేక గన్పించదెచటన్ నిను నీ తనువటు గనుగును తనువును విడిచుండుననుట తగదు వినవోయి. తనువును గలిగే తనువు నెరుగోయి. తన మూడవస్థలు తానే పొందుచునుండు. తన మూడవస్థలు తానే పొందుచునుండు. తను లేకపోనిదేది తను వెట్లు జూతుము. గనుమునగ్ని ప్రభావముతో జనును కాష్టముగానరాదు. నిన్నును తనువును జోడనింతే జనును కాష్టంబగ్నితోయమో తగదు వినవోయి. తనువును గలిగే తనువు నెరుగోయి.
తనకు తోచదగ్నియు కనుగొన నాశ్రయము లేక కనిపించదటం నిను నీ తనువటు కనుగొను తనువును విడచుందుననుట తగదు వినాబోయి. తనువును గలిగే తనువు నెరుగోయి. తను మూడవస్థలో తానే పొందుచునుండు తను లేకపోనిదేది తను వెట్లు జూతుము. గనుమునగ్ని ప్రభావముతో జనును కాష్టముగానరాదు నినును నీ తనువును జోడ నింతే జనును కాష్టం భగ్నితో యమో తగదు వినబోయే. తనువును గలిగే తనువు నెరుగోయి.
జై నిజ గురుభ్యో నమః. మహాద్వైత కేసరి మిత్రకందార్థములలో మత నిరసన ప్రకరణంలో ఈరోజు ఎనిమిదవ మిత్రకందార్థం. నాయన శిష్య, ఇది ఎలాంటిదంటే ఇది ఒకదానిని ఆసరా చేసుకుని మాత్రమే ఉండేటువంటిది ఈ భ్రమరూపమైనటువంటి బ్రహ్మం, లేక నేను, లేక జ్ఞానం. తనకు తా దోచదగ్నియు గనుగొన నాశ్రయము లేక కనిపించదచటను. అగ్ని అనేది అది తనకు తానుగా భూతమే అది. అయితే అది తనకు తానుగా కనిపిస్తుందా, తనకు తానుగా ప్రజ్వరిల్లుతుందా? ఆ ఆశ్రయం ఉండాలి దానికి. ఆశ్రయము లేనట్టయితే అది కానరాదు.
శూన్యమైనటువంటి ఆకాశం కానరాదు. వాయువు స్పర్శేంద్రియము ద్వారా తెలియవలసినదే కానీ లేదు దానికి ఇదమిద్దమైనటువంటి రూపం. అలానే అగ్ని ఒక దానిని ఆశ్రయము పొందితే మాత్రమే ఉంటుంది. అలానే జలము కూడా ఆ పల్లము అనే దానిలో మాత్రమే నిల్వగలదది. అది క్రిందకి రావాల్సిందే మేఘరూపంగా ఉన్నప్పటికీ కూడా. అలానే అగ్ని ఎక్కడ కూడా ఆశ్రయము లేక కనిపించదచ్చట. నిన్ను నీ తనువటగనుగొను తనువును విడిచుండుననుట తగదు వినావోయి, తనువును గలిగే తనువు నెరుగోయి. తద్విధానంగానే నేను నీ తనువు అటుగనుగును. ఆ విధముగా నీ తనువుని, ఎందుకంటే నీ ఉన్నప్పుడు మాత్రమే నీ తనువు, నీ తనువు ఉన్నప్పుడు మాత్రమే నీవు, నీ తనువు లేనప్పుడు నీ జాడ కానరాదు. అలా కనుగును. తనువును విడిచుండుననుట తగదు. నేను తనువుని విడిచినప్పుడు, ఉపాధి లేనప్పుడు, ఈ ఎరిగే శరీరము లేనప్పుడు గుర్తుకి స్థానం లేదు, అది కానరాదు. ఇంకా ఎలా కానరాదు? అగ్ని ఏదైనా ఒక కాష్టమును అంటుకుని మాత్రమే కానవస్తుంది. ఏదైనా ఒక పర్వతాన్ని ప్రజ్వరిల్లినప్పుడు కానవస్తుంది. ఏదైనా ఒక గోళంలో వెలుగుతూ కానవస్తుంది. అంతేగాని దానంతరది కానరాదు. అలానే నీవు తనువును విడిచి నీవు కానరావు. తనువును గలిగే తనువు నెరుగోయి. ఇది ఎక్కడ కలుగుతుంది? ఇది ఈ నేను అనేది తనువునే, తనువులోనే కలుగుతుంది. తన మూలమే తనువు, ఆ మూలమే నేను, వేరే కాదు కదా. తీపి బెల్లం తీరు, ఒకదాన్ని విడిచి ఇంకొకటి లేదు. తన మూడవస్థలు తానే పొందుచునుండు, తను లేకపో నిదేది తను వెట్లు జూతుము. తన మూడవస్థలు తానే పొందుచూ ఉన్నది. నేను పొందటం లేదు మూడవస్థలు, అలానే మేనుని వీడి నేను పొందటం లేదు. ఈ రెండు సమ్మిశ్రమమై మూడు అవస్థలు, ఈ జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనే మూడు అవస్థలు పొందుతూ ఉన్నది ఏది? ఈ తానైనటువంటి నాల్గవదైనటువంటి మహాకారణమైన నేను. అదే జ్ఞాత, అదే ఇరవై ఐదవది, అదే గుర్తెరిగేది, అదే పొందుతూ ఉంటుంది. తను లేకపో ఇదేది ఇంకా? తను లేకపో నిదేది తను వెట్లు జూతుము. తను లేనిది అనుకో, ఇది జడమైపోయినది. అయిపోయినప్పుడు అజడమైనటువంటి అది ఎలా ఉంటుంది దీంట్లో?
ఇది ఎక్కడున్నది? ఇది తనువెట్లు జూతుము, ఇంకెక్కడ ఉన్నది తనువును గుర్తిరిగేది? గుర్తిరిగే గుర్తు లేనప్పుడు తనువు ఎక్కడా, గుర్తు ఎక్కడా? రెండూ లేవు. నేను ఉంటేనే మేను, మేను ఉంటేనే నేను. గనుము నగ్ని ప్రభావముతో జనును కాష్టముగాన రాదు, నినును తనువును జూడనింతే జనును కాష్టం భగ్నితోయము. ఆ ప్రకారంగా గనుము అగ్ని ప్రభావముతో జనును కాష్టము. నేను అనేది, ఈ మేను అనేది ఎప్పుడు కానరాదు? నేను లేకపోతే మేను అనేది కానరాదు. అక్కడ లేదు ఎరిగే శరీరం. అగ్ని ప్రభావంతో ఏమైంది? ఆ కట్టె కానరాకుండా పోయింది. కానరాక పోయిన పిమ్మట అగ్ని కాన వస్తుందా? కాష్టంతోనే పోతుంది అగ్ని కూడా. అగ్ని ఉన్నంతసేపు కాష్టం వెలుగుతూ ఉంటుంది. కాష్టం కాలిపోయినప్పుడు అగ్ని ఎలా ఉంటుంది? ఉండదు. తద్విధానంగానే వినును తనువును నిను నినును తనువును జోడా ఇంతే. అది ఉన్నంతసేపే దీని ఆట, దీని ముచ్చట, దీని పోట్లాట కానీ కాట్లాట కానీ. తను ఉన్నంతసేపే నా ముచ్చట. నేను అనేది మారిన పిమ్మట, నేననేది లేకపోయిన పిమ్మట తనువు ముచ్చట కానరాదు, నా ముచ్చట కానరాదు. ఇంతే జనులు కాష్టం భగ్నితోయము, కాష్టము అగ్ని విధానం ఎంతో తద్విధానమేనని ఇక్కడ మత దర్శనను చక్కగా కావించారు. తర్వాత మిత్ర కందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.